నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారులతో సమన్వయంతో వ్యవహరిస్తారు. అలాగే సంఘపరమైనటువంటి వృత్తి ఉద్యోగపరమైనటువంటి కొన్ని రకాల సమాచారాలు అందుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు తాము అనుకునేటటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. పెద్దవారి యొక్క సహాయ సహకారాలు మీకు అవసరమవుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో ఎవరినైతే మీరు నమ్ముకుని ఉంటారో వారి నుండి ఆశించిన సహకారాన్ని పొందలేకపోతారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఉన్నప్పటికీ సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామివారిని తులసి దళములతో పూజించాలి. కర్కాటక రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి సమస్యలు ఎదురు కాకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు వివిధ రూపాల్లో ఇబ్బంది పెడుతుంటాయి. శ్రమ పెరిగినప్పటికీ వాటికి సంబంధించినటువంటి ప్రయోజనాలు సాధించుకునేందుకు తీవ్రంగా తాపత్రయపడుతుంటారు. అనుకోనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సంపెంగ పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ఆలోచన విధానాల్లో కొంత మార్పులు కనిపిస్తుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకున్నటువంటి తెలివితేటలు చక్కగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అధికారులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వాళ్లకు పలు విధాలుగా పెద్దవారి యొక్క సహాయ సహకారాలు అవసరమవుతుంటాయి. వ్యవహారిక విషయాల్లో అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్ముని తులసీ దళములతో పూజించండి. తులారాశి వార్లకు స్నేహితుల యొక్క సహకారం కలిసి వస్తుంది. అనారోగ్యపరమైనటువంటి అంశాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. పెట్టుబడులు పెట్టే సందర్భంలో అన్ని రకాల ఆలోచనలు జాగ్రత్తలు చేస్తుండాలి. వివిధ రూపాల్లో మీకు రావలసిన బాకీలు వసూలు చేసుకునేందుకు ఆశాజనకమైనటువంటి ప్రయోజనాలు, సమయాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి ధనలక్ష్మి పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో విలాసవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. దగ్గర వ్యక్తులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారిని పూజించటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాలు సాఫీగా కొనసాగుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల కోసమై ప్రయాణాలు చేస్తుంటారు. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో, రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు సామాజిక గౌరవాలు ఏర్పడుతుంటాయి. విద్యా ఉద్యోగపరమైనటువంటి లక్ష్యాలకు చేరుకుంటారు. అలాగే వేరువేరు రూపాలలో గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో కాస్త చురుకుదనం మొదలవుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి లక్ష్యాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు దైవ దర్శనాలను కోరుకుంటారు. మీకున్నటువంటి విలువలు గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం నిర్వహించుకోండి. మీనరాశి వారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త మీకు అనుకూలంగా ఉండే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో మరింత శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.